ఎప్పుడైనా స్వీట్ త్వరగా చేసుకొని తినాలి అన్నప్పుడు ఈ స్వీట్ ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాక్స్లో వేసి పెడితే వారం వరకు ఏం కాదు. ఇది వచ్చేసి గులాబ్ జామ్. నేనైతే గులాబ్ జామ్ ప్యాకెట్ తెచ్చి వాళ్ళైతే చేశాను. ఇది ఎంటీఆర్ గులాబ్ జామ్. ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్ ఫ్రీ, రెండు కలిపి ప్యాకెట్స్ 150 రూపాయలు. ఒక ప్యాకెట్ అయితే తెప్పించి ఇందులో కొద్దిగా నెయ్యి అయితే వేసాను. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది ఏళ్ళ మీద ఏళ్ళ మీద కలపాలి. ఎక్కువ మనం గోధుమ పిండి అలా కలిపినట్టు గట్టిగా కలిపితే ఇవి పొంగవు గులాబ్ జామ్స్. పిండి కలిపి ఒక 5 నిమిషాలు పక్కనైతే నానబెట్టేసేయాలి. ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో పంచదార అయితే వేయాలి. పంచదార వేసి కొద్దిగా కరగనిచ్చాక ఎమ్మటైతే యాలక్కాయ పొడి వేసుకోవాలి. కావాలంటే సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ వేసుకోవచ్చు, లేదంటే అలాగే బాగుంటుంది. ఇంకా బాల్స్ చిన్న చిన్న ముద్దలు చేసుకొని మనం కలిపి పెట్టిన పిండి 5 నిమిషాల తర్వాత చిన్న చిన్న బాల్స్ ఇలా అయితే చేసుకోవాలి. చేసుకొని నేనైతే శనగ నూనె వేసాను. ఈ నూనె కాగాక అలా వదిలి ఎమ్మటే తీసి పాకంలో అయితే వేసేయాలి. వేడి వేడి పాకం పక్కన ఉంటుంది కాబట్టి ఎమ్మటే వేస్తే పాకం ఫుల్గా తాగిద్ది. సిమ్లో పెట్టి వేయాలి. పొంగాక ఇలా కలర్ వచ్చాక తీసి పాకంలో వేసేస్తే వేడి వేడి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే.